Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఒక స్మాల్ వ్లాగ్ వీడియో. ఈ మ్యాంగో చూస్తున్నారు కదా, ఎమ్మిగనూరు నుంచి అంటే సమ్మర్ హాలిడేస్కి ఎమ్మిగనూరుకి వెళ్ళానండి. వన్ వీక్ వరకు ఉండి నిన్ననే వచ్చామన్నమాట. సో ఈ మ్యాంగో చూసారు కదా, ఎమ్మిగనూరు నుంచి తెచ్చాను. ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఒక్కటి ఇది. సో ఇలా కట్ చేశాను. ఇందులో ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. బట్ మా బాబుకి అయితే వద్దు అంటున్నాడు కాబట్టి నేను వేయలేదు. సో ఇక్కడ చూడండి, తీసుకుని తీసుకుని మొత్తం తినేస్తున్నాడు. సో అటు ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవి ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి వెళ్ళానండి నేను ఊరికి వెళ్ళిన వెళ్ళేటప్పుడు. సో మొత్తం లోపల ఉన్నవన్నీ పార్ట్స్ అయితే తీసేసాను, శుభ్రంగా వాష్ చేసి మళ్ళీ సెట్ చేసుకోవాలి. అన్నీ ఇలా పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ బయట తీసి పెట్టేశాను. ఇప్పుడు మ్యారేజ్ ఉందండి, మ్యారేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మొత్తం క్లీనింగ్ అనేది చేసుకోవాలి. సో అది కూడా కుదిరితే మ్యారేజ్ వ్లాగ్ కూడా నేను పెడతానండి. బట్ పర్మిషన్ లేకుండా పెట్టలేం కదా, కొంతమంది వీడియోలో రావడానికి ఇష్టపడరు కదా, అందుకని. ఈ మ్యాంగో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? కెత్తే కాదు అవి. అండ్ ఇవి చూస్తున్నారు కదండి, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో నిమ్మకాయ చెట్టు ఉంది. ఇంకా ఆ చెట్టువి అనమాట ఈ నిమ్మకాయలు. చాలా ఉన్నాయండి అసలుకి నిమ్మకాయలు అయితే. సో ఊరి నుండి వచ్చేటప్పుడు ఇన్ని తీసుకొచ్చానమాట. ఇవి బయటనే పెట్టానండి, నిన్న ఊరు నుంచి వచ్చాం కదా, మార్నింగ్ బయటనే పెట్టాను. పచ్చిగా గ్రీన్గా ఉన్నాయి అప్పుడు తెచ్చినప్పుడు, బట్ కలర్ చేంజ్ అవుతున్నాయి చూడండి. సో ఇలా పచ్చి ఉన్నవి బయట పెట్టేసుకుంటే కవర్లో చేసి కవర్లో పెట్టి పెట్టాలి, అప్పుడే తొందరగా ఎల్లో కలర్లో వచ్చేస్తాయి అన్నమాట, గాలి తగలకుండా పెడితే. సో ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ ట్వంటీ రూపీస్కి త్రీ ఇస్తున్నారు నిమ్మకాయలు. బట్ ఇక్కడ మా మమ్మీ వాళ్ళ చెట్టు నుండి తీసుకొచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి దీన్ని తోతాపరి అంటామండి మేమైతే, తోతాపరి అంటాం, బెంగళూరామ్ అంటాం. మరి మీరేమంటారో అండ్ తెలుగులో ఏమంటారో అది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సో మ్యారేజ్కి వెళ్తున్నాం ఈరోజు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ డ్రెస్ అన్నమాట. ఈరోజు వలిమా అండి, ఈరోజు నిన్న నికా అయిపోయింది. సో చెప్పాను కదా వీడియో చేయలేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదండి అలా ప్రతి ఒక్కరి వీడియో తీసి పెట్టడం నాకు నచ్చదు ముందుగా. సో ఇది వచ్చేసి ఈరోజు నేను వేసుకునే వలిమా డ్రెస్ అన్నమాట. So green.
हटो तू हटो जरा ठहर हरुन तू।
हे मुंह में से काढ़ो।
कलर सेलेक्ट करें कहाँ काड़े काड़े क्या बात
हट हरून, वीडियो चालू है वहाँ। अच्छा ले रहा। ये रियल में अच्छे दिखते हैं, वीडियो में अच्छे दिखते हैं।
ये कौन कर लेना क्या
हाँ फिर कहीं का हरून रखे हाथ काट
इसके
कितनी क्यूट है नहीं, माशाअल्लाह।
पैरट्स नहीं,
हम्म क्या रेट ऑफ इजी।
वो blue white black parrot, white blue parrot, green deep green parrot. अमी क्या के नाम है इसके मुर्गी का, काली मुर्गी का।
हम्म उछल को आती है हरून, तोड़ ले को कतर दिए तेरे को। फिर उसके
క్యా నామ్ కి ఉస్కా సో ఇక్కడ చూడండి హెన్స్, ఇది ఒక కొత్త రకంగా ఉంది హెన్, ఫస్ట్ టైం చూస్తున్నా నేను. దీని పేరు ఏంటో చెప్పండి ఓకేనా. అండ్ ఇక్కడ వచ్చేసి పీజియన్, ఇది చూడండి స్నో వైట్ పీజియన్. నెక్స్ట్
हमें ये बाहर हतीन दो कौन
చూడండి కాడి.
ए हाँ तो ले नदी में से मॉन्स्टर आता है हरून। क्या नहीं आ सकता बोल अज्जू। ट्रेन आना हो कोकोलिन जा रहा है।
ऊपर చూడండి జరండి
<laughs> हाँ ए चुप हरून, नहीं डाल सकता ले उत्ता।
హాయ్.
సో ఇప్పుడే వెళ్ళి మార్కెట్కి కూరగాయలన్నీ తీసుకొచ్చామండి. సో చెప్పాను కదా ఊరికి వెళ్ళామని, ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ పడింది. సో అన్నీ తీసుకొచ్చామన్నమాట.